గుడ్ మార్నింగ్ అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మిస్ సీత. సో చూస్తున్నారు ఇవాళ గాజుల మాల ఎలా ప్రిపేర్ చేసుకోవాలని. అమ్మవారికి సమర్పించే ఈ గాజుల మాలతోనే నా మొదటి వీడియో చేయడం జరిగిందండి. నా ఈ చిన్న యూట్యూబర్ని సపోర్ట్ చేస్తారని, నా వీడియోకి లైక్ చేస్తారని అండ్ సబ్స్క్రైబ్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఇది ఫస్ట్ వీడియో అండి నాది. ఆ గాజుల మాల ఎలా ప్రిపేర్ చేసుకోవాలని చేస్తున్నాను. మీకు తెలిసి అర్థమయ్యే ఉంటుంది. ఫస్ట్ గాజుకి రెండు ముడులు వేసుకోవాలండి. ఆ తర్వాత గాజు పక్కన గాజు పెట్టుకుంటూ ఆ దారాన్ని మెలక తీసుకుంటే సరిపోతుంది. కాకపోతే ఆ ముడి వన్ ముడి అనేది క్రాస్ వచ్చేలా చూసుకోండి. అది క్రాస్ వస్తేనే మనకి మాల అనేది రౌండ్గా రావటం జరుగుతుంది. ఆ థ్రెడ్ కూడా మీరు అండ్ స్టాండర్డ్గా ఉండేది తీసుకోండి. నార్మల్ దారం అయితే తెగిపోతుంది కదా బరువుకి. మన ఇంట్లో ఉన్న అమ్మవారి ఫోటోకి గాజుల మాల వేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ నవరాత్రులు వస్తున్నాయి కదా, సో చాలామంది ప్రిపేర్ చేస్తూ ఉంటారు. అండ్ షాపులలో కూడా దొరుకుతుంది, మనకు అవైలబుల్గా ఉన్నాయి. కాకపోతే మన చేతులతో మనం తయారు చేసి అమ్మవారికి గాజుల మాల సమర్పించుకుంటే ఆ తృప్తి బాగుంటుందని నేను మీకు ఈ వీడియో చేశాను. అఫ్కోర్స్ చాలామందికి ఈ వీడియో చేయడం వచ్చు. I mean bangles ఎలా అల్లాలి అనేది వచ్చు. చాలా టాలెంటెడ్ పర్సన్స్ ఉన్నారు. అండ్ నేను చూస్తున్నాను కదా, కాబట్టి రాని వాళ్ళు ఎంతో కొంతమందికి యూజ్ అవుతుంది ఈ వీడియో అనేసి చేశాను. అండ్ చూస్తున్నారా, మాల అనేది రౌండ్గా రావాలి అంటే మనం దారం వేసే ముడిని క్రాస్లో వచ్చేలా చూసుకోవాలి. అండ్ మనకి వీలైతే మూడు డజన్లు, లేదంటే ఐదు డజన్లు, లేదంటే తొమ్మిది డజన్లు అలా తీసుకోవచ్చు. అమ్మవారి ఫోటోని బట్టి మనం తీసుకోవాలండి. అండ్ ఇప్పుడు శరన్నవరాత్రులు వస్తున్నాయి కాబట్టి అమ్మవారి విగ్రహానికి కూడా వేయాలంటే కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. అవి మళ్ళీ మనం యూజ్ చేసుకోవచ్చు. తీస్తారు కదా అమ్మవారి మాల, కొంతమంది తీస్తారు, అమ్మవారితోనే నిమజ్జనం చేస్తారు కొంతమంది. చాలా పవర్ఫుల్ అండి. మన కోరిక నెరవేరాలంటే అమ్మవారికి చాలా ఇష్టమైంది మనం చేసామనుకోండి, అది మన చేతులతో మనం చేసామనుకోండి, మన కోరిక తీరకుండా ఉంటుందా చెప్పండి? ఆ అమ్మవారు సంతోషించకుండా ఉంటుందా చెప్పండి? అండ్ నేనైతే మూడు డజన్లు తీసుకున్నానండి. ఎందుకంటే అమ్మవారి ఫోటో చిన్నగా ఉంది, అందుకనే మూడు డజన్లు తీసుకున్నాను. మీకు ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ వీడియో ఇది, అమ్మవారి దయ ఉంటుందని నేను అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చుతుందని కూడా అనుకుంటున్నాను. చాలామందికి వచ్చే ఉంటుంది నాకు తెలిసి. చాలా సీనియర్స్ ఉన్నారు. ఎందుకంటే ఒకరు చేసే వీడియోని, ఒకరు చేసిన వీడియోని చూసి నేను ఇలా అల్లడం నేర్చుకున్నాను. మళ్ళీ నేను చేస్తుంటే కూడా ఇంకో ఎవరైనా నేర్చుకుంటారేమో అనే ఉద్దేశంతోనే వీడియో చేయడం జరిగింది. సో ఇంతవరకైతే నేను ఈ ఫుల్ వీడియో తీయలేదు, చిన్న మినీ బ్లాగ్ తీశాను, జస్ట్ త్రీ మినిట్స్. సో మీరు చూడండి, చివరి వరకు చూడండి. నచ్చితే మాత్రం please subscribe and comment and share చేయండి అండ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎంతవరకైనా మీరు పెద్దవాళ్ళని, I mean click అయిన వాళ్ళని, యూట్యూబ్లో చాలామంది క్లిక్ అయ్యారు, అందరూ క్లిక్ కాలేదు, కొంతమంది మాత్రమే క్లిక్ అయ్యారు.
అండ్ యూట్యూబ్ షార్ట్ స్టార్ట్ చేసి నేను చాలా రోజులు అవుతుందండి. కాకపోతే ఎంత బాగా వీడియోస్ చేసినా కానీ లైక్స్ రావట్లేదు. అది ప్రాబ్లం ఏంటి అనేది కూడా అర్థం అవ్వట్లేదు. అండ్ కొంతమంది చేస్తున్నారు, బట్ అందులో మీనింగ్ లేదు. అండ్ the వాళ్ళ ఫేస్లో యాక్టింగ్ అనేది లేదు. I mean hundred percent efforts పెట్టి చెయ్యని వాళ్ళకేమో లైక్స్ అండ్ వ్యూస్ అంతా చాలామంది ఉంటున్నారు. బట్ ఈ యూట్యూబ్ ఒక I mean ఒక లైఫ్ ఇస్తుందని ఉద్దేశంతో వచ్చిన వాళ్ళు మాత్రం చాలామంది ఫ్లాప్ అయ్యారు. చాలామంది ఫ్లాప్ అయ్యారు. హండ్రెడ్లో టెన్ పర్సెంట్ మాత్రమే క్లిక్ అయ్యారు, నైంటీ పర్సెంట్ ఫ్లాప్ అయ్యారు. బట్ నేను అందులో ఏ ఎలా ఉంటానో నాకు అర్థమవుతలేదు. సో మీరైతే సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. Thank you so much and thanks for watching.